హాయ్ అండి, ఈరోజైతే మా ముస్లిమ్స్లలో కొన్ని ఆచారాలు అయితే నేను చెప్పబోతున్నాను. అవి ఏంటి అంటే, మా చిన్నత్త అండ్ మా అత్త వాళ్ళ ఆడపడుచులు అయితే ఉమ్రాకి అయితే వెళ్తున్నారనమాట. ఉమ్రాకి ఏంటి అనుకుంటున్నారా? మా ముస్లిమ్స్లలో అయితే చనిపోక ముందులో ఒక్కసారైనా సరే మక్కా మదీనాకైతే వెళ్ళొస్తారనమాట. కొంతమంది ఉమ్రా చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది హజ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, హజ్ యాత్ర అంటారు కదా అలా. సో ఇంకా మా ముస్లిమ్స్లలో మెయిన్ అదొకటైతే మనం వెళ్ళి రావాలన్నమాట, మనకి స్తోమత ఉంటేనే.
ఇంకా వీళ్ళు ఇలా
ఉమ్రా చేసే ముందలైతే ఇంకా మా ఆడపడుచు అందరికీ బట్టలు పెట్టి వాళ్ళ ఇంట్లో లంచ్ ప్రిపేర్ చేసి ఇలా బట్టలు పెట్టి ఇలా రెడీ చేశారనమాట. ఇంకా చాలా ఏడ్చారు కొంతమంది అయితే, ఎందుకంటే ఉమ్రాకి వెళ్ళే వాళ్ళు కొంతమంది ఇప్పుడు చూస్తున్నారు కదా, విమానంలో అయితే వెళ్ళాలి, పరిస్థితులు అయితే ఏం బాగాలేదు. సో మనం రాతలో ఎలా ఉంటే అలా జరుగుతుంది అనుకోండి. సో జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రావాలి అని చెప్పి కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఇలా వెళ్ళేటప్పుడు అయితే కొంచెం అయితే ఎమోషనల్ అయితే అయ్యారనమాట.
బట్టలు పెట్టడం అయితే
అయిపోయిందండి. ఇంకా అందరూ లేవగానే ఇంకా సలాం అని చెప్పేసి ఒక్కొక్కరు చేతులు కలుపుకుంటూ హగ్ చేసుకుంటారనమాట. సో ఇంకా అలా హగ్ చేసుకునేటప్పుడు పాపం ఎమోషనల్ అయ్యారు కొంచెం, తప్పదు కదా. ఇంకా అలా అయితే వెళ్ళి రావాలన్నమాట. ఇంకా చాలా పుణ్యం వస్తుంది అలా వెళ్ళడం వల్ల.
ఇప్పటి వరకు
శారీస్ కట్టుకొని బాగా అలవాటైన వాళ్ళు ఒక్కసారిగా డ్రెస్సెస్ వేసుకునేటప్పటికి పాపం కొత్తగా ఉంది వాళ్ళకి. కానీ మాలో సున్నతి ఏంటంటే ఒళ్ళంతా కప్పుకునేలా ఉండేది ఒక డ్రెస్ ఒక్కటే, అందుకని చెప్పేసి డ్రెస్సే వేసుకోవాలి అనుకుంటారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా డ్రెస్సులు మాత్రమే అలవాటు చేసుకోవాలి. ఇంకా అలా అయిపోయాక వీళ్ళు ఇక్కడ నమాజులు చేస్తున్నారనమాట. నమాజ్ అయిపోయాక అందరూ ఇంకా లంచ్ తినేసేసి తర్వాత బట్టలు పెట్టారనుకోండి. ఇంకా రివర్స్ కొంచెం అయింది వీడియో.
ఇలా ఉమ్రాకి వెళ్ళాలి అన్నా సరే చాలా లక్ ఉండాలన్నమాట. ఎందుకంటే ఒక్కోసారి పరిస్థితులు అనేవి మన చేతుల్లో ఉండవు కదా. సో ఇంకా వెళ్ళేదాకా మనం ఫ్లైట్ ఎక్కేదాకా కూడా మన లక్ అనుకోవాలి అది. ఇంకా ఒక్కోసారి అటుది ఇటు అటుది ఇటు అవ్వచ్చు, ఎందుకంటే పాస్పోర్ట్ రావచ్చు, ఒక్కోసారి మనీ అందకపోవచ్చు, ఒక్కోసారి మన హెల్త్ సహకరించకపోవచ్చు, అలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. అన్నీ మన చేతుల్లో ఉంటే ఇంకా మన లక్ అన్నమాట అది. ఇంక ఇలా ఉమ్రాకి వెళ్ళేటప్పుడు అందరూ ప్రేమతో అయితే బట్టలు పెడుతున్నారు, ఎందుకంటే ఇంకా అదొక మంచిగా ఉంటుంది కదా ఇలా పంపడం అని చెప్పేసి. ఇంకా మా ఆడపడుచు అండ్ వాళ్ళ తమ్ముళ్ళు, పుట్టింటి వాళ్ళు అలా చాలామంది బట్టలు పెట్టేసి వాళ్ళని మంచిగా పంపుతున్నారు. ఇంకా ఇక్కడైతే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు బట్టలు పెట్టడం అయితే స్టార్ట్ చేస్తున్నారనమాట. ఇక్కడ వీళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి మల్లెపూల దండ అండ్ గులాబీ పూల దండ వేయగానే చాలా ఇంకా షో అనిపించారు చూడగానే.
చాలా మాలో అయితే ఇంకా నూరు వచ్చింది బాగా అని చెప్తారు. ఇంకా పెద్దవాళ్ళు కాబట్టి పాపం వాళ్ళ ఫేసెస్ చూసినట్లయితే చాలా డల్గా ఉన్నారు. ఎందుకంటే హజ్ ఉమ్రా అంటే మామూలు విషయం కాదు, ఇంకా అది రాసి పెట్టాలన్నమాట వెళ్ళాలన్నా సరే.
మనం తరచూ చూసుకున్నట్లయితే ఇంకా అత్త కోడళ్ళు అన్న తర్వాత ఎప్పుడైనా ఏదో ఒకటి చిన్న తప్పు వస్తూనే ఉంటుంది ఏదో ఒక విషయం దగ్గర. సో ఇలా ఉమ్రాకి వెళ్ళేటప్పుడు ఏంటి అంటే వాళ్ళని అలా షేక్ హ్యాండ్ ఇచ్చేసి మనం హగ్ చేసుకుని మనకి సారీ అని చెప్తే మన పాపాలన్నీ అక్కడికి వెళ్తున్నారు కాబట్టి మన పాపాలన్నీ కొంచెమన్నా పోతాయి అన్నట్టు మేము భావిస్తామన్నమాట.
ఇంత చేస్తున్నారు కాబట్టి మనం వెళ్ళేదాకా కూడా నమ్మకం లేదు. ఎందుకంటే ఎప్పుడు ఏ విషయం ఎలా ఉంటుందో తెలియదు. చెప్పాను కదా మనీ పరంగా సరే మనీ చూసుకోపోయినా లాస్ట్ మూమెంట్లో పాస్పోర్ట్ వస్తుందో లేదో కూడా తెలియని పరిస్థితిలో అట్లా ఉంటారు. వాళ్ళకి ఎన్నో టెన్షన్స్ ఉంటాయి, ఎలా ఏంటి అన్నట్టు. ఇంకా పాపం వెళ్ళడం కూడా ఒక గుడ్ లక్ అని చెప్పుకోవాలి చూసుకున్నట్లయితే. ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పట్టడం పెట్టడం అయితే ఇంకా లాస్ట్ వరకు వచ్చేసింది. ఇలా అంతా పెట్టడం, వాళ్ళకి స్వీట్స్ తినిపించడం అంతా అయిపోయాక ఇంకా అందరూ లేచేసి ఇంకా అందరికీ ఒక్కటే సలాం అన్నట్టు లేచేస్తారు. ఇంకా అట్లా లేచి అయిపోయాక వాళ్ళకి మళ్ళీ హగ్ చేసుకొని వాళ్ళని మనస్ఫూర్తిగా హగ్ చేసుకొని మా మాది ఏమన్నా తప్పు ఉంటే క్షమించు అని చెప్పేసి మనం అనుకోవాలి.
వాళ్ళు ప్రవక్త మొహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం ఉన్న స్థలానికి వెళ్తున్నారు కాబట్టి మనవి ఏమన్నా తప్పులున్నా సరే కొంచెమైనా క్షమించబడతాయి. ఇలా చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అందులో మనం ఇంకా ఫస్ట్ వెళ్ళి చేయి కలపాలి అన్నదైతే ఇంకా ప్రత్యేకం.
ఇంక ఇలా అన్నీ అయిపోయాక ఇంకా మెమొరీ కోసం అని చెప్పేసి కొన్ని కొన్ని ఫొటోస్ అయితే దిగుతున్నామండి. ఎందుకంటే ఈ టైం ప్రత్యేకం కాబట్టి ఇంక ఈ టైంలో కొన్ని కొన్ని ఫొటోస్ అయితే దిగితే ఒక మెమొరీ కింద ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా మేము అనుకున్నాం. ఈ టైంలో అయితే ఎవ్వరు మిస్ అవ్వరు, ఎక్కడ ఎంత దూరం ఉన్నా సరే వచ్చి చెయ్యి కలపాలి అన్నదే ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. సో ఇంకా అదొకటి మనం గుర్తుంచుకోవాలి. చాలా అంటే చాలా మన పాపాలన్నీ మనం వెళ్ళకపోయినా వెళ్ళే వాళ్ళకి చేయి అందిస్తే మన పాపాలన్నీ కొంచెమైనా తొలగిపోతాయి. ఇంకా మేము గుర్తు కోసం అని చెప్పేసి ఎవరి ఫ్యామిలీతో వాళ్ళైతే ఫొటోస్ అయితే దిగుతున్నాము.
ఇదేమో మా ఫ్యామిలీ, మా బుడ్డి ఫ్యామిలీ అన్నమాట. ఇంకా ఇది వచ్చేసి మా చిన్నత్త వాళ్ళ ఫ్యామిలీ అండ్ వాళ్ళ ఆడపడుచులు వాళ్ళు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe and share.